మహిళలు బహిరంగంగా మాట్లాడొద్దు, ఏ వేదికపైన పాటలు పాడొద్దు, అసలు పురుషులను చూడొద్దు, వారి కంట పడొద్దంటూ కొత్త చట్టాన్ని తెచ్చారు afghanistan పాలిస్తున్న తాలిబన్లు. Afghanistan లో తాలిబన్లు అధికారం చేపట్టి మొన్నీ మధ్యే 3 సంవత్సరాల పాలనను పూర్తి చేసుకున్నారు. ఇప్పటికే అమలు చేస్తున్న షరియా చట్టంలో నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలపై కొత్తగా తెచ్చిన చట్టం గుదిబండగా మారనుంది. అక్కడ ప్రజలపై తాలిబన్లు పెడుతున్న ఆంక్షలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఆది నుంచి మహిళలపై కఠిన ఆంక్షలను విధించారు. ఇప్పుడు తాజాగా మరోసారి ఆంక్షలు కొరడాను ఝుళిపించారు. Afghanistan లో మహిళలు తమ గొంతులను బహిరంగంగా వినిపించడంపై నిషేధం విధించారు. అంటే బహిరంగంగా పాడడం లేదా చదవడాన్ని తాలిబాన్ ప్రభుత్వం నిషేధించింది. ఈ కొత్త చట్టానికి సంబంధించిన నిర్ణయాన్ని తాలిబాన్ నాయకుడు హిబతుల్లా అఖుంజాదా తాజాగా ప్రకటించారు. ఈ కొత్త చట్టం ప్రకారం మహిళలు బహిరంగ ప్రదేశాల్లో తమ ముఖంతో సహా మొత్తం శరీరాన్ని కప్పుకోవాలి. అలాగే ఇక నుంచి మహిళలు తమ గొంతుని బహిరంగంగా వినిపించడానికి అవకాశం ఉండదు. ఈ నియమాలతో స్త్రీలను పాడటమే కాదు, ఏ విధమైన బహిరంగ సంభాషణ కూడా చేయడానికి కూడా వీలుండదు. స్త్రీలు తమకు సంబంధం లేని పురుషుల వైపు చూడటానికి కూడా అవకాశం ఉండదు. అంతర్జాతీయ సమాజం చెబుతున్నట్లు Afghanistan లో మహిళలకు ప్రత్యేక హక్కులు ఉండవు. ప్రతి ఒక్కరూ షరియా చట్టం ప్రకారం నడుచుకోవాలని సుప్రీం నాయకుడు హిబతుల్లా అఖుంజాదా మహిళలను హెచ్చరించారు. ఈ కొత్త చట్టం ప్రకారం మహిళలు ముస్లిమేతర పురుషులు, మహిళల ముందు కూడా తమను తాము పూర్తిగా కవర్ చేసుకోవాల్సిందే. అంతేకాకుండా మహిళలు బిగుతుగా పొట్టిగా ఉన్న దుస్తులు ధరించరాదని చట్టంలో చేర్చారు. ఎవరైనా వివాహేతర సంబంధాలు పెట్టుకున్న వ్యభిచార ఘటనల్లో మహిళలు దొరికిపోయినా వారిని అందరూ చూస్తుండగానే కొయ్యకు కొట్టేసి రాళ్లతో కొట్టి చంపుతామని అఖుంజాదా తీవ్రంగా హెచ్చరించారు. ఈ కొత్త నిబంధనలపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. తాలిబాన్లు పెట్టిన ఆంక్షలు Afghanistan లోని మహిళల జీవితాన్ని మరింత కష్టతరం చేసే విధంగా ఉన్నాయని వెల్లడించింది. అంతర్జాతీయ సమాజం ఈ సమస్యను తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉందని కామెంట్ చేసింది. ఎందుకంటే ఇది Afghanistan లో మహిళల హక్కులకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, మానవ హక్కుల ఉల్లంఘన అని ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఎవరెన్ని కామెంట్లు చేసినా, ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోమని స్పష్టం చేస్తున్నారు తాలిబాన్ల నేతలు. తాము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్న చందంగా సభ్య సమాజానికి దూరంగానే ఉంటున్నారు. అలాగని ఏ దేశం ముందు పాకిస్తాన్ మాదిరిగా రుణాల కోసం, గుర్తింపు కోసం దేవరించడం లేదు. ఉన్న దాంట్లో సర్దుకుంటున్నారు, ఎదగడానికి ప్రయత్నిస్తున్నారు. afghanistan దేశాన్ని ఇప్పటి వరకు గత 3 ఏళ్లుగా ఏ దేశం గుర్తించలేదు. మన దేశం మాత్రం మానవతా దృక్పథంతో అవసరమైన సమయంలో గోధుమలు, మందులను సరఫరా చేస్తూ వస్తుంది. ఇంకా ఏదైనా సాయం కావాలన్నా తక్షణం అందజేస్తుంది. ఇది పాకిస్తాన్ కు కంటగింపుగా మారింది. afghanistan ప్రజలకు మాత్రం భారతదేశం తమ మిత్రదేశంగానే చూస్తున్నారు. అయితే అన్ని దేశాల్లాగా మన దేశం కూడా ఇంకా తాలిబన్ల పాలనను ఇప్పటికీ అంగీకరించలేదు. Afghanistan లో తాలిబన్ల పాలనకు 3 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈలోగా వారు సాధించింది ఏమిటంటే ఒక్క మాటలో చెప్పాలంటే మరోసారి అరాచకమే సృష్టించారు. వచ్చి రాగానే దేశంలో ఎక్కడెక్కడ డబ్బులున్నాయో వెతికారు. కానీ ఎక్కడ వారికి డాలర్లు లభించకుండా గత పాలకులు ఊడ్చుకుపోయారు. విదేశాల్లో దాచుకున్న సంపదను ఆయా దేశాల తాలిబన్లకు అందకుండా ఫ్రీజ్ చేశాయి. దాంతో తాలిబన్లకు ఏం చేయాలో పాలుపోలేదు. ప్రాచీన కాలం నాటి షరియా చట్టాన్ని ప్రజలపై రుద్దేందుకు నానా అగచాట్లు పడుతున్నారు. ముఖ్యంగా మహిళలపై అరాచకం సాగిస్తున్నారు. Afghanistan లో అధికారం చేజిక్కిన తర్వాత మహిళలు పూర్తిగా స్వాతంత్రం కోల్పోయారు. ఇది భరించలేక వారు నిరసన ప్రదర్శనలకు సాహసించారు. కానీ తాలిబాన్లు AK-47 ఆయుధాలతో మహిళలపై విరుచుకుపడ్డారు. మహిళల హక్కుల సాధనకు రాజధాని కాబుల్లో వారు చేపట్టిన ఓ నిరసన ర్యాలీని హింసాత్మకంగా అణిచివేశారు. మహిళా నిరసనకారులను చెదరగొట్టేందుకు గాల్లో కాల్పులు జరపడంతో పాటు వెంబడించి మరీ వారిపై దాడులకు పాల్పడ్డారు. దేశంలో ఇప్పటికే వేల మంది బాలికలు సెకండరీ విద్యకు దూరమయ్యారు. మహిళలు ఉద్యోగాలు చేయడంపై ఆంక్షలు విధించడంతో ఇళ్లల్లోనే ఉండిపోయారు. దూర ప్రయాణం చేయాలనుకునే మహిళలకు తోడుగా దగ్గర మగబంధువు ఉంటే తప్ప రవాణా సౌకర్యం ఉండదు. గతంలో అమెరికా మద్దతిచ్చిన afghanistan ప్రభుత్వాన్ని కూల్చి తాలిబాన్లు తమ రాజ్యాన్నైతే నెలకొల్పారు. కానీ ప్రజలను తమ చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు చేసే ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. ప్రభుత్వ పగ్గాలను చేపట్టిన దగ్గర నుంచి ఎన్నో మార్పులు, చట్ట సవరణలు, ఆంక్షలతో పాలన నడిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో afghanistan దేశంలో పలు చోట్ల పౌరులు రోడ్లెక్కి తాలిబాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేశారు. కానీ 3 ఏళ్ల తర్వాత ఎక్కడా నిరసనల ప్రదర్శనలు కనిపించడం లేదు. ఎందుకంటే ఆందోళనలను తాలిబాన్లు ఆయుధాలతో అణిచివేస్తున్నారు. Afghanistan లో మానవతా సంక్షోభం ఏర్పడిందని ఐక్యరాజ్య సమితి తెలిపింది. అక్కడ పరిస్థితులను గమనించిన యునైటెడ్ నేషన్స్ ఈ వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం తాలిబాన్ల పాలనలో afghanistan ప్రజలు అల్లాడిపోతున్నారు. తినడానికి తిండి లేక రోగాలతో మృత్యువు బారిన పడుతున్నారు. దేశంలో స్వచ్ఛమైన తాగునీరు, సాధారణ మరుగునీటి వ్యవస్థ లేకపోవడంతో మురికి వ్యాప్తి చెందడంతో ప్రజలంతా పలు వ్యాధుల బారిన పడుతున్నారు. తాలిబన్ల పాలనతో ఆ దేశం ఎదుర్కొంటున్న మానవతా సంక్షోభానికి ఇది ఒక ఉదాహరణ అంటుంది ఐక్యరాజ్య సమితి. ప్రస్తుతం Afghanistan లో ఆకలి కేకలు ఆకాశాన్నంటుతున్నాయి. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఆకలి చావులు పెరిగిపోతున్నాయి. చిన్న పిల్లలు తినడానికి తిండి లేక అలమటించిపోతున్నారు. తాలిబన్ల కారణంగా ఆ దేశానికి సహాయం చేయడానికి ప్రపంచ దేశాలు వెనకడుగు వేస్తున్నాయి. దీంతో Afghanistan లో రోజు రోజు సమస్యలు పెరిగిపోతున్నాయి. Afghanistan లో శాంతి స్థాపనకు ప్రయత్నించి ఘోరంగా విఫలమైన అమెరికా ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ప్రపంచ మీడియా సంస్థలకు అక్కడి వాస్తవ పరిస్థితిని చూపించే స్వేచ్ఛను తాలిబాన్లు ఇవ్వడం లేదు. దక్షిణ Afghanistan లో పేదరికంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఉక్రెయిన్ పై రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ గాజా యుద్ధం తర్వాత పెరిగిన ద్రవ్యోల్బణం కారణంగా దేశంలో పెరిగిన కరువుతో జనం అల్లాడిపోతున్నారు. ఇప్పటికే అక్కడి మగవారు తమ కుటుంబాన్ని కాపాడుకునేందుకు కనీసం ఒక పూట తిండి పెట్టేందుకు తమ కిడ్నీలలో ఒకదాన్ని అమ్ముకుంటున్నారు. నిజానికి మొదటి నుంచి afghanistan ఆర్థిక వ్యవస్థ అధికంగా విదేశీ నిధులపై ఆధారపడి నడిచింది. తాలిబన్లు అధికారం చేపట్టిన తర్వాత విదేశీ సహాయం పూర్తిగా నిలిచిపోయింది. దాంతో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే జీతాలతో సహా ప్రభుత్వ కార్యకలాపాలన్నీ నిలిచిపోయాయి. ఫలితంగా అట్టడుగు వర్గాల పరిస్థితి దీనస్థితికి చేరుకుంది. ఇన్నాళ్లు ఎలాగోలా బతికీడ్చిన వాళ్ళ పరిస్థితి ఇప్పుడు మరింత దుర్భరం అయిపోయింది. ప్రస్తుతం afghanistan దేశంలో జనానికి సరిపడా ఆహారం లేదు, తాగడానికి సరైన మంచినీరు లేదు, వ్యాధులు వస్తే చికిత్స చేయడానికి మందులు లేవు, వైద్యులు లేరు.
విద్య లేదు. సర్కారీ కార్యాలయాల్లో, ఆరోగ్య కేంద్రాల్లో ఇన్నాళ్లు పనిచేసిన మహిళలు లేరు. ప్రపంచం అభివృద్ధి చెందుతుంది కానీ afghanistan తిరోగమనంలోకి ప్రయాణిస్తూ మధ్యయుగంలోకి వెళ్తుంది.